అందరికీ నమస్కారం నా పేరు సబ్బతి పణేశ్వరరావు తెలుగుదేశం పార్టీ కార్మిక విభాగానికి రాష్ట్ర ఉపాధ్యక్షుడుగాను అదేవిధంగా జోన్ టూకి ఇన్ఛార్జిగాను టీఎన్టీసీ తరఫున నేను పనిచేస్తా ఉన్నాను ఈరోజు రెండు వేల ఇరవై ఐదు మే డే సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా పర్యటన సందర్భంగా కోరుకొండ రావడం జరిగింది మరి రీసెంట్గా టిఎన్టీసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగునాడు మోటార్ వర్కర్స్ యూనియన్ని ఎక్స్ట్రాబ్లిట్ చేయడం జరిగింది అందుచేత తూర్పుగోదావరి జిల్లాకి హడా కమిటీ ఇన్ఛార్జిగా తెలవంశెట్టి శ్రీని గారిని గతంలో మేము హడా కమిటీలో నియమించడం జరిగింది ఆ సందర్భంలో మోటార్ కార్మికులతో అదేవిధంగా మేడే సందర్భంగా ఈ జిల్లాలో టిఎన్టీసి అధ్యక్షులు ధర్మరాజు గారు అదేవిధంగా అధికార ప్రతినిధి వారు దాసరి శ్రీని గారు శ్రీని గారు అందరూ కలిపి వాళ్ళతో మాట్లాడి భవిష్యత్తు ప్రణాళిక కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది ఆ సందర్భంలో కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి గారిని దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను అనుకోకుండా వచ్చినటువంటి ఈ టూర్లో మరి తలగుంశెట్టి శ్రీను గారు మా జిల్లా అధ్యక్షులు ధర్మరాజు గారు దాసరి శ్రీనివాస్ గారు అలాగే అందరూ ఇక్కడ నాకు ఘనస్వాగతం పలికి స్వామివారిని దర్శనం కలిగించారు ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను భవిష్యత్తులో మేము టీఎన్టీ సమర్థవంతమైన కమిటీని ద్వారాగా అనార్గ సెక్టర్ కార్మికులను పూర్తి స్థాయిలో బలోపేతం చేయడానికి ఆలోచన చేస్తా ఉన్నాం ఎందుకంటే పార్టీకి చాలా బలమైనటువంటి అనుబంధ సంఘం ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్లో ఏదైనా ఉందంటే కార్మిక రంగం మరి మేము అధికార పార్టీలో ఉండి అనార్గ్య సెక్టర్ కార్మికులు ఏం చేస్తా ఉన్నారు వాళ్ళకి అవసరాలు ఏమున్నాయి ప్రభుత్వంతో చేయవలసిన పనులు ఏమున్నాయి ఉన్నాయి అలాగే కాంట్రాక్ట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ విషయం వాళ్ళకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమున్నాయి ఎన్నట్లని అధ్యాయం చేసి దశల వారీగా ప్రభుత్వం నోటీసులో తీసుకెళ్లి సంప్రదింపులతోటి సమర్థవంతమైనటువంటి వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో టీఎన్టీసీ పనిచేస్తూ ఉంది మా జిల్లా అధ్యక్షుడు ధర్మరాజు గారు మరి ఆయన చాలా అనుభవమైనటువంటి పెద్ద మనిషి ఆయన నాయకత్వంలో తూర్పుగోదావరి జిల్లాలో సమర్థవంతంగా టీఎన్టీసీ పనిచేస్తుందని చెప్పేసి అదేవిధంగా మరి మన ఆర్గనైజ్ సెక్టర్లో ఉన్నటువంటి యూనియన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని కోఆర్డినేషన్ చేసుకుని ఫ్యాక్టరీ అండ్ ఎక్స్టాబ్లిష్మెంట్ విధానాల్లో కొని కార్మికులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావడానికి మరి మేము ఒకటే చెప్తున్నాము కార్మిక లోకానికి మేము అధికార పార్టీలో ఉన్నాము మాకు ఎమ్మెల్యేలు ఉన్నారు మంత్రులు ఉన్నారు ముఖ్యమంత్రులు ఉన్నారు మీరు పార్టీలతోటి అధికారంతో ఉన్నటువంటి పని చేయించుకోవాలి కార్మికులు మరి కేవలం ఏంటంటే మీ చందాల రూపంలో మేము మిమ్మల్ని దగ్గర రప్పించుకుని మీకు పని చేస్తామని చెప్పేసి మిమ్మల్ని కేవలం రోడ్లకి ధర్నాలకే పరిమితం చేస్తున్నటువంటి విధానం కరెక్ట్ కాదని నేను చెప్తాను అంటే కార్మికులు పోరాటం చేయాలి ధర్నాలు చేయాలి కానీ ఏంటి ఇప్పుడు మినిమం గవర్నమెంట్తో పనిచేసుకునే విధానంగా ప్రతి కార్మికుడు ఆలోచన చేయాలి ఆ రకంగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం టీఎన్టీసీ బలోపేతంకై మీరు రండి వెల్కమ్ మా ద్వారాలు తెలుస్తున్నాయని చెప్పేసి కార్మిక లోకానికి నేను మీ ద్వారాగా తెలియజేస్తాను